ఆ జిగటమట్టితో చేసిన కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకొని, మరలా జిగటమట్టి అంట. ఏ మట్టి అయ్యా చెప్పండి? జిగటమట్టి అంటే బంకమట్టి. అది అలాగ చేసి తొక్కి నానబెట్టి తొక్కి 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 నానబెట్టి తొక్కితే అది జిగురుగా అవుతుంది అనమాట. అప్పుడు ఆ చక్కెర మీద పెట్టి సారమైన పెట్టి తిప్పి చక్కని కుండగా తయారు చేస్తాడు ఈ కుమ్మరి. ఆ కుండ తీసుకొచ్చి కనకనంటది కాలినాక నీళ్ళ మళ్ళీ అగ్ని పెట్టి కాల్చాలి దాన్ని. మనం కూడా కాలి కాలి వచ్చినాం. దేవుని వాక్యంలో, దేవుళ్ళో, కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, వ్యాధుల్లో కాలి బయటకు వచ్చిన వాళ్ళ మనం. కనుక ప్రియులారా, ఇక్కడ రాయబడిన మాట ఏమంటే, కుమ్మరివాని చేతుల్లో చేసుకుని జిగటమట్టి కుండవాని చేతులు విడిపోగా జిగటమన్ను మరలా తీసుకొని ఆ కుమ్మరి తన యుక్తమైనట్టుగా దానిని మరి యొక్క కుండగా జారిపోయిన వారు మనం. దేవునికి జారిపోయినాం, దేవుని రాజ్యానికి జారిపోయినాం, దేవుని నీతికి జారిపోయినాం, దేవుని సత్యానికి జారిపోయినాం, దేవుని పవిత్రతకు పరిశుద్ధతకు జారిపోయిన జీవితాలు మనవి. అయినా ఏం చేశాడు? జారిపోయిన మట్టిని మరలా తీసుకొని మరలా ఇష్టమైన ఇష్టమైన కుండగా చేశాడంట. జారిపోయిందని వదిలిపెట్టలా. ఏమండే? కనుక తప్పిన కుమారుడు వాడు జారిపోయాడు, పశ్చాత్తాపడ్డాడు తండ్రి కాడికి వచ్చి. పశ్చాత్తాపడకుండా బతికితే వాడు అట్టుపోయేవాడే. పశ్చాత్తాపడ్డాడు తగ్గింపుతో, దీనత్వముతో, లోపల ఉన్న పాపాలు ఒప్పింపజేస్తున్నాయి. పశ్చాత్తాపడగానే వాడు మళ్ళా రాజకుమారుడుగా చేయబడ్డాడు, తప్పిన కుమారుడు.